అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం నూట ముప్పై మూడవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. నువ్వేం చేస్తావో చూద్దామని అంటాడు. అత్తయ్యతో మాట్లాడి చాలాసేపు అయింది, ఒకసారి ఫోన్ ఇవ్వని కార్తీక్ ఫోన్ తీసుకుని సుమిత్ర గారికి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుందను. లేచి వెళ్దామన్నా లేవనివ్వకుండా గట్టిగా పట్టుకుంటాడు కార్తీక్. కార్తీక్ ఒడిలోనే ఉండి ఆవిడతో కాల్ మాట్లాడి పెట్టేస్తుంది. లేవాలని చూస్తున్న అనుతో నా నుండి నువ్వు ఎప్పటికీ పారిపోలేవంటారు కార్తీక్ చిన్నగా. నేనేం పారిపోవాలని అనుకోవట్లేదు అంటుంది అంతే చిన్నగా. కాసేపటి వరకు అనుని ఒడిలోనే ఉంచుకొని వర్క్ చేస్తుంటాడు కార్తీక్. నీ కాళ్ళు నొప్పి పుడతాయి కార్తీక్, ప్లీజ్ లేగా నీ అంటుంది అను. లవ్ you రాక్షసి, నాకు ఏమీ నొప్పి లేదు, నువ్వు ఇలాగే కూర్చో అని అను ముక్కులాగి ఒక చేత్తో మౌస్ ఆపరేట్ చేస్తాడు. ఇంత అందగాడు నాకు అంత ఈజీగా ఎలా దొరికాడో అసలు అనుకొని కార్తీక్ని అలాగే చూస్తూ భలే ముద్దుగా ఉంటావు కార్తీక్ నువ్వు అని మనసులో అనుకుంటుంది అను. అంత ముద్దుగా ఉంటే ఒక ముద్దు ఇవ్వొచ్చుగా అంటాడు. నేనేం అనలేదు కదా అంటుంది. ఇక్కడ అనుకున్నావు కదా అని గుండెల మీద వేలు పెట్టి చూపిస్తాడు. నెమ్మదిగా ఆఫీస్లో స్టాఫ్ అంతా వస్తూ ఉంటారు. వీళ్ళ రూమ్లో గ్లాస్ డోర్ ఉండడంతో బయట ఉన్న వాళ్ళంతా కనిపిస్తారు, కానీ లోపల ఉన్న వాళ్ళు కనిపించరు. One side view. Mouni పెళ్ళవడంతో తను లీవ్ పెడుతుంది. కాసేపు వర్క్ చేసిన తర్వాత అటెండర్ రాబోతుంటే అను టక్కును లేచి ఇంకా చాలు కార్తీక్ అని వెళ్ళి ఎదురుగా కూర్చుంటుంది. నా పెళ్ళాం నా ఊళ్ళో కూర్చుంటే తప్పేంటి, నువ్వు ఇలా ఓవర్ చేశావంటే నువ్వే ఇక్కడ బాస్ అని అందరికీ చెప్తానంటాడు కార్తీక్. కార్తీక్ పని పూర్తవగానే అటెండర్ డోర్ తీసి లోపలికి వస్తాడు. చూడని శ్వేత ఆ పని చేయి కార్తీక్, పీడ వదిలిపోతుంది, లేకపోతే పద్దాక మేడం అంటున్న శ్వేత మాటలు ఆపేలా ఏమైనా కావాలా సార్ అని అటెండర్ వాయిస్ వినిపించి శ్వేత సైలెంట్ అవుతుంది. ఏం వద్దు, కావాలంటే పిలుస్తాను, నా పర్మిషన్ లేకుండా ఎవరిని లోపలికి పంపకంటాడు కార్తీక్. అలాగే సార్ అని బయటికి వెళ్ళిపోతాడు. ఒక గంట పాటు బాగా బిజీ అయిపోతారు కార్తీక్, రాహుల్, శ్వేత ముగ్గురు. వెళ్ళి శ్వేత పక్కన కూర్చొని వర్క్ చేయబోయి అను ఫైల్ తీస్తే ఏయ్ అని చేతి మీద ఒకటి వేస్తుంది శ్వేత. నాకు బోర్ కొడుతుందంటున్నాను. ఎవరు పట్టించుకోరు. రిషి నువ్వేనేదో ఒక పనివ్వు, లేదంటే నేను బయటికి వెళ్తానంటున్నాను. రాహుల్ కూడా ఏమీ మాట్లాడకపోవడంతో అను కార్తీక్ దగ్గరికి వెళ్ళి నాకు బోర్ కొడుతుంది, నేను వెళ్ళి నా ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంటానని వెళ్ళబోతుంటే అను జడపట్టి లాగుతాడు. దెబ్బకు వెళ్ళిన అను ఒక్క అడుగులో వెనక్కి వస్తుంది. హిహి అని ఏడుపు ఫేస్ పెట్టి ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నారు మీరు అంటే చక్కగా ఏదో ఒక మూవీ చూసుకోవచ్చు కదా అంటాడు కార్తీక్ ట్యాబ్ ఇస్తూ. దొరక్కపోవు అప్పుడు చెప్తానని ఆ ట్యాబ్ తీసుకుని సోఫాలో సెటిల్ అయ్యి పెద్ద సౌండ్ పెట్టి సినిమా చూస్తున్నాను. అది విని అందరూ నవ్వుకుంటూ వాళ్ళ వర్క్ చేసుకుంటూ ఉంటారు. శ్వేత ఆకలేస్తుందంటే అను టక్కున లేచి ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ కట్ చేసి వాళ్ళ ముందు పెడుతుంది. మరి నీకు అంటారు కార్తీక్, రాహుల్ ఇద్దరు ఒకేసారి. నాకు ఆకలి లేదంటుంది అను. ఇంకా ఆ రోజు అలా గడిచిపోతుంది. అను ఎందుకు రాలేదు, వాళ్ళ ఫ్రెండ్ కోసం లీవ్ పెట్టి అక్కడే ఉండిపోయిందేమో అనుకుంటుంది నీలిమ లోపల ఉన్న అను విషయం తెలియక. ఏదో డౌట్ ఉంది సార్ని కలవాలని. సురేష్ లోపలికి వెళ్ళాలని అటెండర్ని అడిగితే ఉండండి సార్, సార్ని అడిగి పిలుస్తానంటాడు. ఓకే అని వెయిట్ చేస్తాడు. అను, మనోహర్, మౌని ఎవరూ రాలేదని వాళ్ళ మీద ఏదో ఒక కంప్లైంట్ ఇవ్వడానికి కార్తీక్ రాహుల్ని కలవాలని అనుకుంటాడు. సురేష్ సార్, సురేష్ సార్ మిమ్మల్ని కలవాలని అంటున్నారు, పంపించనా అంటాడు అటెండర్. హా సెండ్ హిమ్ అని అంటాడు కార్తీక్. అను బయట ఉన్న సురేష్ని చూసి ఇయర్ ఫోన్స్ పెట్టాలని అటు ఇటు చూస్తుంది. కార్తీక్ వైపు తిరిగేలోపు అతనే బ్లూటూత్ ఆన్ అనుకి క్యాచ్ చేస్తాడు. అప్పుడే అటు చూసిన అను అది క్యాచ్ పట్టి కనెక్ట్ చేసి పట్టుకుంటుంది. అను వాళ్ళ మీద కంప్లైంట్ ఇవ్వాలని వస్తున్న సురేష్కి ఆ రూమ్లో అను కనిపించడంతో షాక్ అయ్యి సార్ అని అంటే వాట్ అంటాడు కార్తీక్ తలెత్తకుండా. సోఫాలో కూర్చొని తల కూడా ఎత్తకుండా బ్లూటూత్ పెట్టుకొని మూవీని ఎంజాయ్ చేస్తుంది అను. ట్యాబ్లో ఏదో వర్క్ చేస్తుంది అనుకొని సార్ అది నా వర్క్ చేయాలంటే అను రిపోర్ట్ ఇవ్వాలంటాడు. అవునా, తను ఎప్పుడో రిపోర్ట్ ఇచ్చింది ఇదిగో అంటాడు అను వర్క్ ముందే కంప్లీట్ చేసిన రాహుల్. అవునా సార్ అని ఆ ఫైల్ తీసుకొని వెళ్ళిపోతాడు సురేష్. అబ్బా ఎలా ఇప్పుడు లోపలికి వెళ్ళాలని ఆలోచిస్తున్న నీలిమ సురేష్ బయటికి రావడం చూసి నువ్వు లోపలికి ఎలా వెళ్ళావు, సార్ రావద్దన్నారట కదా అని అంటుంది. అను వర్క్ కంప్లీట్ అవ్వలేదని చెప్పడానికి వెళ్ళాను, కానీ తను ముందే వర్క్ చేసి అక్కడ ఇచ్చేసింది. ఓ అవునా, సరే నేను వెళ్తానంటూ ఒక ఫైల్ తీసుకొని వెళ్తుంది. మే I come in sir అంటుంది నీలిమ. ఆ నీలిమ ఇట్రా, మొన్న సండే రోజు ఒక ఫైల్ నీకు ఇచ్చి సేవ్ చేయమన్నాను కదా, అది ఎక్కడుందంటాడు రాహుల్. అదా ఇప్పుడే తీసుకొని వస్తానంటూ అను నువ్వేంటి ఇక్కడ రాలేదనుకున్నానంటుంది నీలిమ. నువ్వు ముందు వెళ్ళి ఫైల్ తీసుకునిరా అంటుంది శ్వేత. అలాగే అని వెళ్తుంది. సండే నీలిమ ఆఫీస్కి వచ్చిందా అంటుంది శ్వేత. బ్లూటూత్ పెట్టినా అదంతా వింటున్నాను అబ్జర్వ్ చేస్తుంది. హా ఏదో మర్చిపోయి వచ్చింది, మేముంటే వర్క్ చేసింది వదిన అంటాడు కార్తీక్. మీ అన్నా తమ్ముళ్ళు ఎందుకు తనకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, తను నాకు నచ్చలేదంటుంది శ్వేత. ఆఫీస్లో స్టాఫ్ తను అంతే, అలాగే చూడరా అంతకు మించి ఏమీ లేదంటాడు రాహుల్. మీ మీద ఏదో నమ్మకం లేక కాదు రాహుల్, తన బిహేవియర్ నాకు నచ్చలేదు, అయినా కార్తీక్ విషయంలో తను చాలా అడ్వాంటేజ్ తీసుకుంటుంది అని అంటుంది శ్వేత. అలా ఏం కాదులే, కార్తీక్ అసలు పట్టించుకోడంటుంది అను ఒక ఇయర్పాడ్ తీసి. ఏమోనే తను మాత్రం కార్తీక్ విషయంలో చాలా ట్రై చేస్తుంది, అలాగే ఎక్కువ లీనియన్స్ తీసుకుంటుందని నాకు అనిపిస్తుంది అంటుంది శ్వేత. ఏమో అని అను పెదవి విరిచి మళ్ళీ మూవీ చూస్తుంది. అంతలోనే ఫైల్తో ఎంట్రీ ఇచ్చిన నీలిమ ఆ ఫైల్ రాహుల్కిచ్చి అను ఏం చేస్తున్నావు ఇక్కడ అని వెళ్ళి పక్కన కూర్చుంటుంది. శ్వేత చెప్పింది నిజమే అని ఆ క్షణం కార్తీక్కి రాహుల్ కనిపిస్తుంది. అను ఒక్కసారిగా ట్యాబ్ పక్కకి తిప్పి వర్క్ చేస్తున్నాను అంటుంటే నీలిమ నీ వర్క్ నువ్వు చూసుకో, అనుతో నీకేం పని అని అంటాడు రాహుల్. అయినా నువ్వు నీ సీట్ దగ్గర లేవు, మా క్యాబిన్లో ఉన్నావు, నీ ఇష్టం వచ్చినట్టు చేయకు అంటాడు కార్తీక్ కోపంగా. సారీ సార్ అని వెంటనే లేచి రాహుల్ దగ్గరికి వెళ్తుంది. నువ్వు చూసుకో అని కార్తీక్ సైగ చేస్తే అను కంటిన్యూ చేస్తుంది. వాళ్ళంతా కలిసి వర్క్ చేసుకుంటూ ఉంటారు. అను అందులో జ్యూస్ ఉంది ఇవ్వవా అని శ్వేత అడిగితే నీలిమ నేను తెస్తాను మేడం అని అక్కడున్న మినీ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఒక బాటిల్ తెచ్చిస్తే అనుకి కూడా ఇవ్వంటుంది శ్వేత. అలాగే అని ఇస్తుంది. అను అది తీసుకొని తాగుతుంది. కాసేపటికి కార్తీక్ నీలిమని బయటకు పంపిస్తాడు. నైట్ అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. వంటగదిలో ఏదో ప్రయోగం చేస్తున్న సుమిత్ర గారి దగ్గరికి వచ్చిన అను వెనక నుంచి హత్తుకొని అత్తయ్య మిమ్మల్ని చాలా మిస్ అయ్యానంటుంది. అందుకేనా అక్కడున్నావు అంటారు. మాకు ఇక్కడ ఎంత బోర్ కొట్టింది తెలుసా అంటారు ఆవిడ. ఇంకా వెళ్ళంలే అంటుంది అను. సరే ఫ్రెష్ అయ్యిరా మీకోసం స్పెషల్ చేస్తున్నానంటుంది సుమిత్ర గారు. అలాగే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తారు అందరూ. అను వాష్రూమ్ నుంచి బయటకు రాగానే కార్తీక్ అనుని ఎత్తుకొని బాల్కనీలోకి తీసుకొని వెళ్ళి ఏంటే అసలు నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు అంటాడు. ఉయ్యాల్లో కూర్చున్న కార్తీక్ ఒడిలో ఉన్న అను కార్తీక్ రెండు చెంపల చుట్టూ చేతులు వేసి నిజంగా నాకు నీ మీద ప్రేమ తగ్గిపోయిందా? నా కళ్ళలోకి చూసి చెప్పు అంటుంది. ఆ రెండు కళ్ళ మీద ముద్దు పెట్టి అసలు తగ్గలేదు కానీ నన్ను పట్టించుకోవడం లేదు అంటాడు. అదేం లేదు కార్తీక్ అంటున్న అనుని ఇంకా దగ్గరికి లాక్కొని ఈ రోజు నీకు నిద్రలేదు పో అంటాడు. అను నవ్వి అత్త ఏదో స్పెషల్ చేశారట వెళ్దాం పద అంటుంది. సరే వచ్చాక చెప్తాను నీ పని, ఈలోపు ఒక ముద్దివ్వురా అంటాడు కార్తీక్. నువ్వే పెట్టుకో అంటుంది అను కళ్ళు దించి. ఆ మాట పూర్తి కాకముందే పెదవులు అందుకుంటాడు. కార్తీక్ తనని ఎంతగా మిస్ అయ్యాడో ఆ ముద్దులోనే తెలిసిన అను కార్తీక్ గుండెల మీద చేయి పెట్టి అతనికి సహకరిస్తుంది. ఒక్కరోజు దూరంలోనే తన సతిని ఎంతగా మిస్ అవుతున్నాడో తెలుపుతూ పరవశంలో తనకే తెలియకుండా అను పెదవి కొరికేస్తాడు. వెంటనే వదిలి సారీరా అంటూ పెదవిని చూస్తూ కంగారు పడుతుంటే అను ఉష్ ఉష్ కంగారు పడకు కార్తీక్ ఏం కాలేదంటుంది. అప్పటికే కట్టయి లైట్గా బ్లడ్ వస్తుంది. అరే బ్లడ్ కూడా వస్తుంది సారీరా అని ఆ బ్లడ్ తుడుస్తూ పెయిన్గా ఉందా అంటాడు. అబ్బా ఇంత చిన్న దెబ్బకి ఎందుకింత కంగారు అంటుంది అను. కార్తీక్ చేయి దూరం జరిపి నీకు చిన్న గీత తగిలినా నా ప్రాణం విలవిల్లాడుతుంది. సరే కార్తీక్ నాకేం కాలేదు, చిన్న నొప్పే కదా, అయినా ఇది నువ్వు చూపిస్తున్న ప్రేమ, నాకు ఈ నొప్పి అసలు అసలు తెలీదు అంటుంది. అవును నీకేమీ తెలీదు కదా, ఎంత పెయిన్ అయినా భరిస్తావని గట్టిగా గుండెలకు హత్తుకుంటాడు. నన్ను నువ్వు ముట్టుకుంటే చాలు కార్తీక్, నాకు ఇంకేం తెలీదు. అలాంటిది మనం అంత దగ్గరగా ఉంటే నాకు ఇంకేం తెలుస్తుంది. ఇది నీకు చెప్పకూడదు కానీ నీ దగ్గర ఏది దాచలేను కార్తీక్. నువ్వు నా చేయి పట్టుకున్న నిన్ను నేను ఫీల్ అవుతాను కార్తీక్. ఆ క్షణం నీకు లొంగిపోయినట్టే. ఇప్పుడు కూడా నీకు ఇంత దగ్గరగా ఉన్నందుకు నా మనసు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? అది వర్ణనాతీతం. మనసుకు నచ్చిన మనిషి ఎదురుగా ఉంటే దూరంగా ఉండటం కష్టమని నీకు దూరంగా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటేనే తెలిసింది కార్తీక్. అంటే అర్థం నీతో కలవలేదని కాదని చిన్నగా అని I miss your presence అంటుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా నన్ను మా ఇంటికి పంపించకు కార్తీక్. ఇన్ కేస్ నువ్వు పంపించినా నాతో వస్తావు కదా నువ్వు అంటుంది అలాగే హత్తుకొని. వెంటనే అనుని దూరం జరిపి పెదవులు అందుకుంటాడు. ఒక పది నిమిషాల వరకు వదలని కార్తీక్ని చూస్తూ ఊపిరాడకపోతుంటే వదలమని కార్తీక్ని తోస్తుంది. అయినా వదలకపోవడంతో అలాగే అతనికి సహకరిస్తుంది. ఒకరి ఊపిరి ఒకరికిస్తూ చల్లటి గాలి ఇద్దరిని తడుముతుంటే ఒకరిలోని ప్రేమని ఇంకొకరికి తెలుపుతూ ఉంటారు. అనుని పిలవడానికి వచ్చిన శ్వేత వాళ్ళని చూసి నవ్వుకొని డిస్టర్బ్ చేయలేక వెళ్ళిపోతుంది. కాసేపటికి వదిలిన కార్తీక్ని కోపంగా చూస్తూ ఊపిరాడటం లేదంటుంది రొప్పుతూ. అందుకే వదిలాను, లేదంటే అసలు వదిలేవాణ్ణే కాదంటాడు పెదవి మీద ముందే అయిన గాయాన్ని వేలుతో తడుముతూ. అయినా నిన్ను వదిలి నేను ఎలా ఉంటాన్రా, నా వల్ల కాదంటాడు కార్తీక్. అవును రేపు మౌని పెళ్లి కదా, కాల్ చేయాలి, ఏమైనా పనులున్నాయేమో పద అంటుంది. అందరూ వెళ్ళి భోజనం చేయటానికి కూర్చుంటే ఆగండి ఆగండి నేను వస్తాను ఫైవ్ మినిట్స్ అని లోపలికి వచ్చిన హరిప్రసాద్ గారంటారు. అలాగే అని అందరూ వెయిట్ చేస్తూ రేపు పెళ్ళికి ఎలా వెళ్ళాలి, ఏం కట్టుకోవాలని లేడీస్ డిస్కషన్ పెడతారు. కార్తీక్ మాత్రం అనునే చూస్తుంటాడు. వాళ్ళతో మాట్లాడుతున్న అనుకి అతని చూపులు తగిలాయో ఏమో ఒక్కసారిగా కార్తీక్ వైపు చూస్తుంది. ఏంటని సైగ చేస్తుంది. ఏమీ లేదని అలాగే చూస్తుంటాడు. అను ఏం చేయలేక మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతుంది. కానీ ఈసారి ఇదివరకు అంత ఫ్రీగా మాట్లాడలేదు. కార్తీక్ గమనిస్తుంటే ఏదో తెలియని పరవశం ఆమెలో చిన్న భయాన్ని రేకెత్తిస్తుంటే మెల్లిగా సైలెంట్ అవుతుంది. అసలు ఆమె అనుకోనేలేదు ఇలా తన జీవితం మారిపోతుందని, తనని అసహ్యించుకునే కార్తీక్ ఇంతగా ప్రేమిస్తాడని, అది తనకి దక్కిన వరం అని మనసులో అనుకుంటుంది. ఏమైందని అను చేయి పట్టుకుని పక్కకు జరుగుతాడు కార్తీక్. అసలు ఇలా ఉంటావని ఊహించలేదు నేను. నీతో జీవితం స్టార్ట్ చేస్తానని, రిషి మన ఫ్యామిలీలో అతనే అని అస్సలు ఊహించలేదు. అసలు ఆ రోజు నాకు ఏదైనా జరిగినా లేదా శ్వేతకి ఏమైనా అయి మిగిలిన వాళ్ళు ఏమాత్రం సంతోషంగా ఉండేవాళ్ళమే కాదు. అలాగే మీకేదైనా అయితే మేము అసలు భరించలేం కార్తీక్ అంటుంది అను. ఇలా మనమంతా ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. ఎప్పటికీ విడిపోకుండా అందరం హ్యాపీగా ఉండాలి. అదే చాలు నాకు అంటుంది అను. అలాగే ఎప్పటికీ ఇలాగే ఉంటాము, నువ్వేం ఆలోచించకు అంటాడు కార్తీక్. అను నిన్ను అసలు ఏమనాలి, సంతోషంగా ఉంటే కూడా ఏడుస్తారా ఎవరైనా అని తిడతాడు రాహుల్. నేనేం ఏడవటం లేదు, మీ అందరి మధ్యలో ఉన్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటుంది అను బుంగమూతి పెట్టి. అను తల నిమిరి ఇకపైన మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు నవ్వుతూ ఈ ఇంట్లో తిరిగితే మేము హ్యాపీగా ఉంటామంటాడు రాహుల్. నువ్వు మా విషయంలో కంగారు పడకు, మేము మిమ్మల్ని బాధ పెట్టినా ఎవరిని వదలము, అలాగే మనకి ఎటువంటి ఇబ్బంది రాదు అంటాడు కార్తీక్. అను వైపే చూస్తూ అతను దేని గురించి చెప్తున్నాడో అర్థమైన అను అలాగే అని తలూపుతుంది. ఆశ్రమానికి వెళ్ళి చాలా రోజులైంది, రేపు వెళ్దామని అంటుంది అను. అలాగే రేపు అటు వెళ్ళాక మౌని దగ్గరికి వెళ్దామని అంటుంది శ్వేత. ఈ మధు ఏమైంది అసలు కాల్ లేదు అని అంటాడు రాహుల్. అవును అసలు ఫోన్ కూడా లేదు అని అంటుంది అను. అను ఫోన్ తీసుకొని కాల్ చేసి అనుకి ఇస్తాడు కార్తీక్. ఏ మధు ఏమైపోయావే అసలు కాల్ కూడా లేదు అంటే, అది ఫుల్ బిజీ షెడ్యూల్, ఆఫీస్లో వర్క్ ఎక్కువైపోయింది, ఇద్దరము వెళ్ళడం రావడం సరిపోతుంది నాకు అని అంటుంది. స్పీకర్ ఆన్ చేస్తున్నాను. ఒకటి చెప్పనా అను, ఇప్పటిదాకా ఒంటరి లైఫ్లో చాలా ఒంటరిగా ఉన్నాను. ఈ రెస్పాన్సిబిలిటీస్ చాలా బాగున్నాయి. అత్తయ్య మామయ్య నన్ను బాగా చూసుకుంటున్నారు. నువ్వు అన్నావు కదా ఆ ఒకటి లేకపోతే ఇంకొకటి వస్తుందని, నాకు కూడా ఇక్కడ ఒక కుటుంబం ఉంది. ఇప్పుడు నేను అనాథని కాదు. నువ్వు ఎప్పటికీ అనాథవి కాదు బేబీ, హ్యాపీగా ఉండు, నీకు మేమంతా ఉన్నామని అందరూ ఒకేసారి అరుస్తారు. అది విన్న మధు, హేయ్ అందరూ ఒకే చోట ఉన్నారా అంటుంది మధు. ఆ ఇప్పుడే తినబోతున్నాం అంటుంది అను. ఓ అవునా, మౌని పెళ్ళికి రాలేకపోతున్నాను, ఇక్కడ చాలా పనులున్నాయి, పైగా నెక్స్ట్ వీక్ అక్కడ అర్జున్కి వర్క్ ఉంది, అప్పుడు వచ్చి కలుస్తానని చెప్పవా అని అంటుంది. అయ్యో వస్తావేమో అని అనుకున్నానంటుంది అను బాధగా. మ్యాక్సిమం కుదరదను, ఏమైనా ఛాన్స్ ఉంటే వస్తానని అంటుంది. అలాగే అని కాసేపు మాట్లాడి పెట్టేస్తుంది. ఇక హరిగారు రావడంతో అందరూ కలిసి భోజనం చేస్తారు. కార్తీక్, రాహుల్, హరిగారు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటుంటే అను, శ్వేత సుమిత్ర గారి బెడ్రూమ్లో రేపటి శారీ, జ్యువెలరీ ఏం వేసుకోవాలో డిస్కస్ చేసుకుంటారు. ఎంతకీ రాని భార్యల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న కార్తీక్, రాహుల్ని చూసి హరిప్రసాద్ గారు నవ్వుకుంటూ మరీ మీరు ఇలా పెళ్ళాల కొంగుచాటు భర్తలు అవుతారని అనుకోలేదురా అని అంటారు. అవునా డాడ్ అని పెద్దగా అరుస్తూ మమ్మీ ఇప్పుడు నిన్ను పిలిచినా కూడా వెళ్ళరా అని అయితే అని అంటాడు కార్తీక్. ఆహా వెళ్ళను అని అంటారు హరి గారు. కార్తీక్ పెద్దగా చెప్పిన మాట విన్న సుమిత్ర గారు ఏవండి అని ప్రేమగా పిలుస్తారు. అది విన్న వాళ్ళ వైపు చూస్తూ అనవసరంగా ఇరుక్కున్నానని అనుకుంటూ లేవబోతే వెళ్ళకండి డాడ్ అంటాడు రాహుల్. మళ్ళీ సుమిత్ర గారు పిలవడంతో ఇక ఆగక వెళ్ళిపోతారు. ఆ వెనకే వెళ్ళిన కార్తీక్ ఇంకా రాహుల్ ఇద్దరు కూడా ఏదో ప్రలాపన పోయారు అని నవ్వుతారు. అను, శ్వేత ఇద్దరు ఏమైందంటూ వాళ్ళని చూస్తుంటే మమ్మీ డాడీకి ఏదో పర్సనల్ పనుందట పదా బేబీ మనం వెళ్దాం అంటాడు రాహుల్ శ్వేతతో. అవును అను, వాళ్ళకి ఎందుకు మనం డిస్టర్బెన్స్ పద అంటే వాళ్ళు ఏమలా అనుకోవడం లేదులే ఇక్కడే ఉందామంటుంది అను. ఆఫీసులో తనని ఆడుకున్నది గుర్తు తెచ్చుకొని అది కాదురా అని తీసుకొని వెళ్ళబోతూ ఉంటే అత్తయ్య మీరు జనరల్గా పిలిచారు కదా అని అంటుంది అను కార్తీక్ని ఉడికిస్తూ. ఆ ఊరికే పిలిచాను అంటుంది ఆవిడ. ఇది మార్నింగ్ ఆఫీస్లో జరిగిన దానికి రివెంజ్ ప్లాన్ చేస్తుందని అనిపిస్తోంది నాకు అంటాడు రాహుల్ శ్వేతతో. డౌటే లేదు అందుకే అని అంటుంది శ్వేత. కమాన్ కార్తీక్ విన్నావు కదా అని పోనీ ఒక పని చేద్దామా, నేను ఈరోజు అత్తయ్యతో పడుకుంటాను, మీరు మామయ్యతో పడుకోండి అని అంటుంది. అదేంటను అలా అంటావు అని రాహుల్ జోక్యం చేసుకుంటే శ్వేత నువ్వు ఇక్కడే పడుకుందు అని అనగానే మీరు మీరు చూసుకోండమ్మా మమ్మల్ని వదిలేయండి అని శ్వేత చెయ్యి పట్టి లాక్కొని వెళ్ళిపోతాడు రాహుల్. అను నవ్వుకొని నువ్వు వెళ్ళు కార్తీక్ మామయ్య వస్తారులే నీ రూమ్కి అని అంటే ఏంటే ఎక్కువ చేస్తున్నావని అనుని అమాంతం ఎత్తుకొని ఎలా రావో నేను చూస్తానని అంటూ తన రూమ్కి తీసుకొని వెళ్ళిపోతాడు. వదులు కార్తీక్ అని అంటూ ఉన్నా కూడా వినకుండా రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ లాక్ చేసి బెడ్రూమ్లోకి దించుతాడు. వాళ్ళని చూసిన సుమిత్ర హరిగారు నవ్వుకుంటారు. అను లేచి వెళ్ళబోతుంటే వెనుక నుంచి నడుము మీద పట్టుకొని లాక్కుంటాడు. వదులు నేను వెళ్తానని అంటుంది. ఎక్కడికి వెళ్ళేది అని బెడ్ మీద కూర్చోబెట్టి అను ఎదురుగా బాసిపట్ల వేసుకొని కూర్చొని ఇప్పుడు చెప్పు ఎక్కడికి వెళ్తావు, నా దగ్గర ఉండవా అని అంటాడు. నువ్వే కదా మార్నింగ్ వద్దు అన్నా వినకుండా అందరి ముందు నన్ను నీ ఒడిలో కూర్చోపెట్టుకున్నావు, అలాగే ఏమీ వర్క్ ఇవ్వకుండా ఆడుకున్నావు అని అంటుంది. నీకోసమే కదరా, అయినా నువ్వు రెస్ట్ తీసుకోకుండా తల మీద వేలుతో పొడిచి ఈ బుర్రలో ఎప్పుడు ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉన్నావు, ఇంకా ఫిజికల్ వర్క్ దేనికి చెప్పు అంటూ అను నైట్ డ్రెస్ బటన్స్ కింద నుంచి తీస్తూ ఉంటాడు. బాగా టాపిక్లో ఇన్వాల్వ్ అయిన అను కార్తీక్ చేతలను గమనించదు. నేనేమీ ఆలోచించడం లేదంటుంది కోపంగా. అయినా ఈ మధ్య ఏం పనిచేయక బాగా లావవుతున్నాను అత్తయ్య, ఇక్కడ ఏమీ చేయనివ్వడం లేదు, నువ్వు ఆఫీస్లో ఏమీ చేయనివ్వవు అని అంటుంది. నువ్వు లావెక్కడయ్యావు, పెళ్ళప్పుడు దబ్బ పండులాగా ముద్దుగా ఉండేదానివి, నా వల్లే చిక్కిపోయావు. అయినా నీకు పని లేదని ఎవరు చెప్పారు, ఇప్పటి నుంచి మీ ఇద్దరికీ నాన్ స్టాప్ పనే కదా అని అంటూ ఓపెన్ అయిన బటన్స్లో నుండి డైరెక్ట్గా అను నడుముని పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. అప్పుడు చూస్తున్నాను అతను చేస్తున్న పని. వదులు కార్తీక్, ఏం చేస్తున్నావు అంటుంది. ఈ టైంలో ఏం చేయాలో అదే చేస్తున్నాను రా అంటాడు. తేరుకున్న అను కార్తీక్ని వదులు అంటుంటే అస్సలు వదలను అని అతని ఒడిలో దగ్గరికి లాక్కొని ఈ టైంలో వదలమని కాదు పట్టుకోమని అనాలి అంటాడు. వదులు అంటేనే వదలకుండా పట్టుకుంటావు, ఇంకా పట్టుకోమంటే ఏమైనా ఉందా అని అంటూ ఎందుకు ఉండదు, అంతా ఉంటుంది అంటే ఓ కార్తీక్ అని అంటుంది. ఇంత అందమైన భార్య ముందు ఉంటే ఎవరైనా చూపు తిప్పుతారా అంటాడు. నేనేం అందంగా ఉండనంటుంది. నీ అందం గురించి నీకెలా తెలుస్తుంది అమ్ముడు, నాకు కదా తెలుస్తుంది కానీ అంటూ అతని చేతిని కదిలిస్తుంటే అను కళ్ళు మూతలు పడతాయి. అను టాప్ అతని చేతిలో నుండి నేలని చేరుతుంది. కార్తీక్ గుండెల్లో తలపెట్టిన అను లైట్ ఆఫ్ చేయి అంటుంది. అసలు ఆఫ్ చేయను, నువ్వు అందంగా లేవని అన్నావు కదా, ఈ రోజు నా పెళ్ళాం అందాన్ని నేను చూడాల్సిందే అని అంటాడు. అను సైలెంట్ అయి కార్తీక్ షర్ట్ని గట్టిగా పట్టుకుంటుంది. అనుని బెడ్ మీద చేర్చి ఆమె మీదకి చేరిపోతాడు. ఆమెకు అతనే సర్వస్వం అది తెలిపేలా అను ఎప్పుడూ అతనికి అడ్డు చెప్పదు. ఆ విషయం తెలుస్తున్న ప్రతిసారి కార్తీక్కి అను మీద ప్రేమ రెట్టింపు అవుతుంది. ఆమె మీదకు చేరి నడుము మీద పెదవి నిలిపి ముద్దు పెట్టి ఊపిరాడనివ్వవు నీ అందంతో అంటూ ఆమె నడుముని అతని చేతుల్లో బంధించి పైకి వచ్చిన కార్తీక్ అను ఒంటి మీద వలువలు దూరం చేసి వాటి స్థానంలో అతను చేరిపోతాడు. కార్తీక్ తలలోనికి వేలు పోనిచ్చి నిమురుతూ కార్తీక్ అని పిలుస్తున్న అను పిలుపుకి తలెత్తి ఏంట్రా అంటాడు. నాకు ఏదేదో అవుతుందంటుంది. అప్పుడే అలా అంటే ఎలారా, ఇంకా చాలా ఉంది అని ఆమె ముఖం దగ్గరికి చేరి పెదవులు అందుకుంటాడు. అను శరీరం మీద అతని చేతులు చేసే మాయాజాలంలో అను ఉక్కిరిబిక్కిరవుతుంటే ఆమెను చూస్తూ ఉన్న కార్తీక్ అసలు దూరం జరగలేక ఆమెని పూర్తిగా ఆక్రమించేస్తాడు. అతనిచ్చే తీయటి ముద్దులతో పాటు వెచ్చని గాయాల్ని ఆనందంగా భరిస్తూ ఆమె చేసే వేడి నిట్టూర్పులలో ఇద్దరూ కలిసి ఒక్కటిగా మారిపోతారు. ఇద్దరు మనసుల్ని ఒకటిగా చేసి ఒకరిలో ఒకరు అందంగా కలిసిపోయి ఎప్పుడో అర్ధరాత్రికి నిద్రపోతారు. కాసేపటికి మెలకువ వచ్చి పక్కకి తిరిగిన కార్తీక్ అను నిద్రపోతూ ముద్దుగా కనిపిస్తే నుదుటి మీద ముద్దు పెట్టి బ్లాంకెట్ల నుంచి అను నడుము పట్టుకొని దగ్గరికి లాక్కొని ఆమె ముఖం మీద మెల్లిగా గాలి ఊదుతాడు. చిన్నగా కళ్ళు తెరుస్తూ ఏంటి కార్తీక్ అంటుంది. నిద్రలే చెప్తాను నీ అందం గురించి అంటాడు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి బ్లాంకెట్ సందులో కదులుతున్న తన చేతిని పట్టుకొని ఆపి పొరపాటున అన్నాను కార్తీక్, నేను చాలా బాగుంటానులే, ఇప్పుడు ఏం చెప్పొద్దు అని అంటుంది. అరే అలా ఎలా, నా పెళ్ళాన్ని నేను వర్ణించాలి కదా అంటాడు. వద్దు మహానుభావ అంటుంది అను. ఎందుకని అంటాడు. ఇప్పుడు నువ్వు మళ్ళీ మొదలు పెడతావు, నాకు నిద్ర వస్తుంది అంటుంది. చెప్పకపోయినా మొదలు పెడతాను కదా అంటూ నీ బాడీలో నాకు నచ్చే ప్లేసెస్ అన్నీ చెప్తానంటాడు. ఆహా వద్దు అని ముఖం కదుపుతుంది.
ఈరోజు నన్ను నిద్రపోనివ్వకూడదు అని ఫిక్స్ అయ్యావు కదా అని నువ్వేమీ ఎక్స్ప్లెయిన్ చేయొద్దు కానీ నీ పని నువ్వు చేసుకో అని అంటుంది. కార్తీక్ పెద్దగా నవ్వుతాడు. ఆ నవ్వు చూసి అను పెదవులు విచ్చుకుంటాయి. అలాగే చూస్తూ ఉంటుంది. అతను స్మైల్ ఆపాక అతనికే షాక్ తగిలేలా ముద్దు పెడుతుంది అను కార్తీక్ పెదవుల మీద. అంతే, ఈసారి కార్తీక్ కళ్ళు ట్యూబ్ లైట్ లాగా విచ్చుకుంటాయి. అసలు ఒక్క సెకండ్ కూడా ఆగకుండా అనుని తన మీదకు లాక్కొని ఇద్దరి మధ్య అడ్డంగా ఉన్న బ్లాంకెట్ని నేలకు విసురుతాడు. మళ్ళీ మొదలైన ప్రేమ యుద్ధం ముగిసేసరికి ఒక గంట పడుతుంది. అతని గుండెల మీద వాలి కళ్ళు మూసుకుంటుంది అను. ఆమెని అతని కేసి హత్తుకొని thanks రా అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి ఇక నుండి రోజు నువ్వు నాకు ముద్దు పెట్టాలంటాడు. అతని గుండెల మీద ఉన్న అను చెయ్యి నడుముని చేరి గట్టిగా హత్తుకుంటే సరే బొజ్జో మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా అని అను భుజం మీద జో కొడతాడు. నిద్రపోయిన అనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఉదయం ఎనిమిదికి కళ్ళు తెరిచిన అను ఎదురుగా రెడీ అయి కూర్చొని ఉన్న కార్తీక్ని చూసి పైకి లేచి బ్లాంకెట్ గుండెల మీద నుండి జారుతుంటే పైకి లాక్కొని ఏంటి లేట్గా లేచానా అంటుంది. నీలో అన్నీ చూశానులే గానీ సర్దుకుంది చాలు లేచి రెడీ అవ్వు అంటాడు. ముందు లేపొచ్చు కదా కార్తీక్ అంటుంది ఆవలిస్తూ. నీకు ఇంకా నిద్ర సరిపోలేదు, కావాలంటే పడుకో కానీ ముందు లేపను అంటాడు. ఆ అని అరుస్తూ ఆ బ్లాంకెట్ చుట్టుకొని బెడ్ దిగుతుంది. ఆశ్రమంకి వెళ్ళాలనుకున్నాం కదా లేపాలి కదా అంటుంది. నిద్ర చాలలేదు నీకు అందుకే లేపలేదు అంటాడు. ఈ బుద్ధి నిన్న నైట్ ఏమైంది అంటుంది. అప్పుడు కంట్రోల్ చేసుకోవడం కష్టం కదే అని అంటాడు దగ్గరికి లాక్కొని. అను నవ్వి కాఫీ తాగావా అంటుంది. లేదు తెచ్చుకుంటాను నువ్వు రెడీ అవ్వు అంటే సరే ఫైవ్ మినిట్స్లో వస్తానంటూ వాష్రూమ్లోకి పరిగెడుతుంది. డ్రెస్లో బయటకు వచ్చిన అను కార్తీక్ ఏ శారీ కట్టుకోను అని అడుగుతుంది. అను చేతిలో కాఫీ పెట్టి తాగు అని ఇచ్చి ఇది అని ఒక శారీ తీసిస్తాడు. సరే నేను శారీ కట్టుకుని వస్తాను కార్తీక్ అని చెప్పి వెళ్తున్నా అనుని చేపట్టి లాగి డోర్ వేసి ప్రతిసారి అమ్మ వదినేనా కట్టేది నేను కడతాను ఇలారా అంటాడు. అమ్మో నువ్వా వద్దొద్దంటుంది అను. ఎందుకు అంటాడు. వద్దు కార్తీక్ నాకు చకిలిగిలి పుడుతుంది, అత్తయ్య వాళ్ళు కడితేనే కదులుతూ ఉంటాను, నీకు విసుగొస్తుంది అంటుంది. అస్సలు రాదు అని డ్రెస్ పట్టుకుంటే ఉండు నేను బ్లౌజ్ వేసుకుంటాను అటు తిరిగి అంటుంది. మరీ ఓవర్ చేస్తున్నావు నువ్వు అని అను నడుము పట్టి ఇప్పుడు సైలెంట్గా ఉండకపోతే బెడ్ ఎక్కుతావు నీ ఇష్టం అని బెదిరిస్తాడు. అలాగే అని సైలెంట్ అవుతుంది. అతనే ఆ డ్రెస్ తీసి బ్లౌజ్ వేసి చీర కట్టడం స్టార్ట్ చేస్తాడు. అను కదులుతూ కార్తీక్ చకిలికిలి పుడుతుందంటుంది. అను దగ్గరికి జరిగి ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకొని నీలోని అణువణువును నేను తాకాను కదా అమ్మడు, ఇంకా ఎందుకురా ఇంత కంగారు అంటాడు కార్తీక్. అను అతని కళ్ళలోకే చూస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంది అంటే అమ్మను పిలుస్తానంటాడు. అయ్యో అదేం లేదు కార్తీక్ కట్టు అంటుంది. ఈసారి కదలకుండా అతని కళ్ళలోకే చూస్తూ ఉంటుంది. మొత్తం కట్టి పిన్నిస్ పెడుతుంటే గుచ్చుకుంటుంది అనుకి. అయ్యో అని భుజం మీద చూసి సారీరా అంటాడు. అబ్బా లైట్గా తగిలింది ఏం కాలేదులే పెట్టు అంటుంది. ఆ పక్కనే ఉన్న అతని పంటిఘాటును చూసి దాని మీద ముద్దు పెడతాడు. అను ఒళ్ళు జలధరిస్తుంది. ఇందుకే నువ్వు కట్టొద్దన్నానంటుంది. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.